అన్ని రంగాల్లో ఆర్థికంగా పురోభివృద్ధి కనిపించేందుకు కృషి చేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. వివరాలు వీక్షిద్దాం. సుస్థిర ఆర్థిక వ్యవస్థ సాధించేందుకు వృద్ధి లక్ష్యాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని, త్రైమాసిక ఫలితాలకు తగ్గట్టు తదుపరి కార్యాచరణ ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో అన్నారు. మంగళవారం క్యాంప్ కార్యాలయంలో జీఎస్డీపై రాష్ట్ర ప్రణాళిక శాఖ సమర్పించిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసిక వృద్ధి అంచనాలను సీఎం పరిశీలించారు. రెండంకెల వృద్ధిపై సంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష్యంగా పెట్టుకున్న పదిహేడు పాయింట్ ఒక్క శాతం వృద్ధి సాధనకు కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఎంత లక్ష్యం నిర్దేశించుకున్నాం, ఏ మేరకు ఫలితాలు సాధించాం అనేది విశ్లేషించుకోవాలన్నారు. సుదీర్ఘ సముద్ర తీరం, పుష్కలంగా జలవనరులు, మెరుగైన మౌలిక వసతులు ఇలా ఎన్నో అంశాలు రాష్ట్రాభివృద్ధికి తోడ్పడతాయని ముఖ్యమంత్రి అధికారులతో అన్నారు. కొన్ని రంగాలు ఎందుకు పురోగతి సాధించడం లేదనే దానిపై కారణాలు తెలుసుకునేందుకు నిపుణులతో ప్రత్యేకంగా అధ్యయనం జరపాలన్నారు. పర్యాటక రంగంలో ప్రస్తుతం సాధించిన పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పురోగతి సరిపోదని, ఈ రంగంలో ఇరవై ఐదు శాతం వృద్ధికి అవకాశం ఉందన్నారు. వృద్ధిలోనూ అంతర్జాతీయ లక్ష్యాలను అందుకోవాలన్నారు. రైల్వేస్, ట్రాన్స్పోర్ట్, హోటళ్లు, communications, banking, insurance, real estate వంటి రంగాలపై దృష్టి పెట్టాలని చెప్పారు. శాఖలు, రంగాలు, నియోజకవర్గాల వారీగా జీఎస్డీపీ వివరాలను మరింత లోతుగా నమోదు చేయాలని అన్నారు. జాతీయ సగటును మించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో జీఎస్డీపీలో వృద్ధి నమోదైందని రాష్ట్ర ప్రణాళిక విభాగం అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. దీని విలువ మూడు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లుగా వెల్లడించారు. గత ఏడాది ఇదే కాలంలో రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం వృద్ధి నమోదు కాగా ఈ ఏడాది పది పాయింట్ ఐదు సున్నా శాతం సాధ్యమైందన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో దేశ జీడిపి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంటే దానికంటే అధికంగా గణనీయమైన ప్రగతిని కనబరచడం రాష్ట్రం ఆర్థికంగా బలోపేతమైందనే విషయాన్ని రుజువు చేస్తోందన్నారు.